హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం ప్రియమైన మందుబాబుల కోసమే. చూడండి, ఇది హైదరాబాద్ డ్యూటీ ఫ్రీ. ఇది ఎక్కడుందంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ డిపార్చర్ దగ్గరలో ఉందన్నమాట. ఎయిర్పోర్ట్ లోపల ఇక్కడ రకరకాల దేశాలకు సంబంధించిన అన్ని రకాల మందులు దొరుకుతాయి ఇక్కడ. అంటే ఆ బ్రాండ్ నేములు కూడా మనకి ఏ దేశాల్లో ఏమేమి పేర్లు ఉంటాయో కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే వరల్డ్లో ఉన్న అన్ని దేశాల మందులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అమ్మేస్తున్నారు అనమాట. అయితే ఏంటంటే ఇది డ్యూటీ ఫ్రీ షాప్, ట్యాక్స్ ఉండదు అనమాట. దీన్ని మనం తెచ్చుకోవచ్చు బయటికి. అంటే మనిషికి 2 బాటిల్స్ అంటే 2 లీటర్స్ ఇలాగా ఉంటుందంట. దాని ప్రకారం మనకి నచ్చిన బ్రాండ్ మన రేంజ్కి తగ్గట్టు తెచ్చుకోవచ్చు. ఇంతవరకంటే మందు బాటిల్స్ ఏమన్నా కాస్ట్లీ మందులు మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వడానికి ఫారెన్ నుంచి మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా బంధువులు కానీ వచ్చేటప్పుడు పట్టుకొచ్చేవాళ్ళు అక్కడ నుంచి. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏమీ లేకుండా ఎయిర్పోర్ట్స్లోనే ఇలాంటి ఒక డ్యూటీ ఫ్రీ షాపులు అరేంజ్ చేసేసారు. నిజంగా ఇది చాలా మందు బాబులందరికీ కూడా డ్రింకింగ్ ఇష్టంగా తీసుకునే వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ లాగా కూడా చెప్పొచ్చు అనమాట. ఆల్కహాల్ ఆరోగ్యానికి హానికరం. కాకపోతే ఏంటంటే ఎప్పుడన్నా సరదాగా పార్టీలు చేసుకున్నప్పుడు అప్పుడు తీసుకుంటారు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. చూడండి, ఈ మందు రేటు 3,81,410 రూపాయలు. మరి దీంట్లో ఏముంటుందో, అమృతమో మరి ఏంటో మందో తెలీదు. ఇదిగో ఈ బాటిల్ చూడండి, ఇది కూడా 3,74,720 రూపాయలు. అంటే దేవతలు ఎవరో పైన స్వర్గంలో ఎక్కడో అమృతం అది పోస్తారంటారు కదా, అలాంటి అమృతాన్ని మరి దీన్ని ఆ ఫార్ములా తెలిసి కలిపారో ఏంటో, లేకపోతే లక్షల్లో మంది ఏంటండి బాబు అసలు ఏముంటుంది దాంట్లో, ఏంటో ఆ మందు ఏంటో ఆ రేంజ్ ఏంటో మామూలుగా లేదనమాట. ఈ లోపలికి వెళ్తే నాకు ఆశ్చర్యం. ఒక ఏరియా మొత్తం 1,00,000 పైనే ఉన్నాయి కొన్ని బాటిల్స్ అయితే, 2 లక్షలు 3 లక్షలు. ఓరి నాయన, మందులో కూడా ఇన్ని రేట్లు ఉంటాయా, ఇంత రేట్లు ఉంటాయా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఈ మందు కోసం మనం వేరే దేశాలకు వెళ్ళాల్సిన పని లేదు, మనకి ఇక్కడ అందుబాటులోనే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే దొరికేస్తుంది అన్న విషయం అయితే నాకు తెలిసింది. అది మీకు కూడా చెప్పాలని చెప్పేసి నేను వీడియో తీశాను. తప్పుగా అనుకోవద్దు. ఇది అంటే దీన్ని కూడా ఇష్టపడేవాళ్ళు, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకునే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి నేను వీడియో చేశాను.
अलाउ नहीं है सर।
కానీ మామూలుగా లేదు. చూడండి, ఈ బాటిల్ ఎంత ఉంది చూడండి, రేటు 1,02,050 రూపాయలంట.
ఏం మందురా నాయన ఇది, ఏంటో మరి అది ఆ రేంజ్ ఉంది మందు ఇది. ఇది మామూలు సామాన్యులను తీసుకోలేములేండి, మామూలు వాళ్ళందరూ ఎక్కడ తీసుకుంటారు? ఒక రేంజ్ ఉండాలంటారు చూడండి, ఆ రేంజ్ ఉన్నవాళ్ళు మాత్రమే ఇది తీసుకోగలరేమో. 3 లక్షలు, 2 లక్షలు, 1,00,000 రూపాయలు పెట్టి మందు తాగే అంత రేంజ్ సామాన్యుడికి ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఈ మందు షాప్ని నేను మీకు చూపించాలనుకున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది సంగతి అనమాట. నా ఛానల్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను. Thank you so much, thank you so much friends.